నేను బయలుదేరలేను రామ రామ రామ.
రామ రామ
భగవంతుడికి రామ రామ రామ.
ఇక బాలయ్య వచ్చేను రామ రామ రామ.
బాలయ్య వచ్చాను రామ రామ రామ.
దత్తాను కన్నుల్ల రామ రామ రామ.
లక్షణ కన్నుల్ల రామ రామ రామ.
ఇక కళ్ళవారే చూసేను రామ రామ రామ.
కల్లవారు సేను రామ రామ రామ.
ఇక కళ్ళవారే చూసేను రామ రామ రామ.
కల్లవారు సేను రామ రామ రామ.
ఎవర పోల ఓ దేవుడా, ఓ భగవంతుడా,
బాగున్నావే బుజ్జి?
నీ గుద్దుట్ల మన్ను ఎత్తిపోతు.
ఆ
అమ్ములు బాగున్నావే? మంచిగున్నావే?
సూపర్ అయ్యా.
ఆ
నాయన కోడలు ఎట్లుంది?
అయితే నీకు నాన్న అయితే నాకు మామనే.
మా
మావయ్యా ఆంటీ వచ్చిందా? ఆంటీ
మన అమ్మనాట వచ్చిన అదే ఇడికి మందిలోకి వచ్చింది అమ్మనాట.
ఏది?
ఎవరు అమ్మ? ఎవరు? ఏం పేరు?
అగో
లచ్చవాగో. మా అవ్వ లచ్చవాగ చూడాగో.
అవి ఎట్ట అనుకుంటుందో చూడాగు.
ఆ తమ్మిడకు
ఏనాదా ఒకనాటి నా సేపై మగడా
నాదరావు ప్రాణనాథ ఓ నాదా.
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా.
నీ కళ్ళ ఎక్కువనే ఓ నాదా,
అయ్యో నీకన్నా ఎక్కువనే ఓ నాదా.
నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాద నాకు ఎవరయ్యా ఓ నాదా.
నా కళ్ళ ఎక్కువనే ఓ నాదా,
అయ్యో నాకన్నా ఎక్కువనే ఓ నాదా.
నాద నీకు ఎవరయ్యా ఓ నాదా,
నాద నీకు ఎవరయ్యా ఓ నాదా.
తెచ్చిన ఉతకాలు కాదు ఓ దేవుడా,
తెచ్చిన ఉతకాలు కాదు ఓ దేవుడా.
తల్లి మీద పెట్టినది నీలవతి,
తల్లి మీద పెట్టినది నీలావతి.
నీ కుడి ప్రదమ్ము తీసి ఓ నాదా, నా తొడ పైన పెట్టరాదు
నే కోడి ప్రాణమ్మ చేసే ఓ నాదా. తొడ పైన పెట్టరాదే ఓ నాదా.
తల్లి కుడి ప్రారంభ కలిగారు ఇలా తల్లి కుడు కుళ్ళు దుప్పినది
కోడి ప్రాణమ్మ కడిగే అడవిల్ల.
వెనకటి ఆడోళ్ళు ఇట్లా కడిగిర్రట.
ఎవరాలా,
కోడి కొళ్ళు దువ్వినది ఎవరాలా.
నీ ఎడవ ప్రారంభ తీసి ఓ నాదా, నా తొడ పైన పెట్టరాదు
ఎడమ ప్రాణమ్మ చేసే ఓ నాదా. తొడ పైన పెట్టరాదే ఓ నాదా.
తల్లి ఎడవ ప్రారంభ కలిగే నీలవతి,
ఎడమ ప్రాణమ్మ కడిగే నీలవతి.
తల్లి ఎడవ కుళ్ళు దుప్పినది ఎవరాలా.
ఎడమ కొళ్ళు దువ్వినది ఎవరాలా.
ఓనాద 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 ప్రాణేశ్వర, ఉన్నవాల పుడుతుల పుస్తల దారములలోన బతుకవనాదా నా మేలు బంగారమా.
ఆ
ఓనాద ప్రాణేశ్వర, వెనకటి ఆడళ్ళు నాదా భర్త గిట్ల కాలు జరిగిందనుకో, ఓ అయ్యా నీ కాలు నాకెట జరిగిందని వెనకటి ఆడళ్ళు భర్త కాళ్ళు భర్త గిట్ల మొక్కిదాట.
ఆ
మరి ఇప్పుడు ఆడళ్ళు నాదా నా సంటి ఎంగు లేడీస్ ఏం చేస్తున్నారంటే మొగడు బాగా తాగొచ్చి బలిగడ్డ రాకమన్నాడనుకో, ఎప్పుడు లేస్తావురా వాడు బాడుకో అనుకుంటా గుద్దు గుద్దు తన్నుకుంటా లేస్తున్నా సంవత్సరం అంతా.
ఆ
నేను గట్ల వండి ఆడదాన్ని కానే కాదు,
నేను గట్ల వండి ఆడదాన్ని కాను కాదు.
నాకు తోటి పుణ్యం అయ్యా ఓ నాదా,
నాకు పుట్టతోటి పుణ్యం అయ్యా ఓ నాదా.
నాకు భర్తతోటి భాగ్యం అయ్యా ఓ నాదా,
నాకు భర్తతోటి భాగ్యం అయ్యా ఓ నాదా.
నాకు మొగంతోటి భర్తం అయ్యా ఓ నాదా,
నాకు మొగతోటి భాగ్యం అయ్యా ఓ నాదా.
నాదా ఓ నాదా.
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
ఇక మెచ్చిన మెచ్చినా నిర్మల మెచ్చినా,
నీ గుణ మెచ్చినా
మెచ్చిన మెచ్చేనా నీళ్ళ మెచ్చేనా,
ఇక మెచ్చిన మెచ్చినా నిర్మల మెచ్చినా,
నీ గుణ మెచ్చినా
మెచ్చిన మెచ్చేనా నీళ్ళ మెచ్చేనా,
ఇక నీముది మెచ్చినా జ్ఞానం మెచ్చినా.
జ్ఞానం మెచ్చినా
నీ ముందు మెచ్చేనా జ్ఞానం మెచ్చేనా.
ఇక అయ్యయ్యోని బావరు, అయ్యయ్యోని బావరా, నీ చిలకలంటి ముఖము చిన్నెట్ల వాయనే, నీ అవసలంటి
అయ్యయ్యో అరే బావరో, అయ్యయ్యో అరే బావరా, చిలకలాంటి మగవు చిన్నెట్ల వాయన,
అసలంటి ముఖము
ముఖము అవసలంటి ముఖము ఆడి పేరు సంతమోలే, ఈ కాయలు కొట్టే
అవసలాంటి మగవు అవసలాంటి మగవు, ఆలిపోయిన సన్నమోలే
ఏదే
మామిడోలే, ఈ కళ చిన్న వేణువు చీరలు లేకనా, నువ్వు చీరలు లేకనా చిన్నపోయి ఉన్నవా, ఈ రైకెలు లేకనే బాధ నీకు కలిగినా, ఇక పువ్వులు లేకనే రంది నీకు కలిగినా, ఇక అమ్మల బుట్టాలు లేక కమ్మల బుట్టాలు లేక నీకు బాధ నీకు కలిగినా, ఇక నకిలేసి లేకనే ఇక రంది నీకు కలిగినా, ఇక నకిలేసి లేకనే ఇక నకిలేసి లే
కాయలు మామిడోలే, కళ చిన్న వేనవు, చీరలు లేకనా చీరలు లేకనా చిన్నబోయి ఉన్నవా, రైకేలు లేకనే బాధ నీకు కలిగినా, పువ్వులు లేకనే రంది నీకు కలిగినా, కమ్మల పుట్టారు లేక కమ్మల పుట్టారు లేక బాధ నీకు కలిగినా, నకిలేసు లేకనే రంది నీకు కలిగినా, నకిలేసు లేకనే
మనిషి
అరే
నకిలేసు
అరే
ఇక నకిలేసి లేకనే ఇక బాధ నీకు కలిగినా, నీకు ఏం కావాలి దేవి నా భార్య,
లేకనా నకిలేసు లేకనా బాధ నీకు కలిగినా, నీకేమి కావాలే రామ రామ,
ఏయ్ నీకేం కావాలి రామ రామ,
నీకేమి కావాలే రామ రామ,
ఇక నీవేలు కావన్నా రామ రామ.
చీరలు కావన్నా రామ రామ.
బామ కులము తక్కి మకుమాన భార్య బంగారు కొమ్మ,
ఆయ్ ఆ ఆ
చిలకలంటి ముఖం చిన్నగయింది, అవసరంటి ముఖం ఆలిపోయింది, కాయలు కొట్టే మామిడోలు ఎక్కడ చిన్న వేరు. నీ ముఖం చూస్తుంటే నాకు బాధ కలుగుతుంది.
ఆయ్ ఆయ్ ఆ
నిజంగా నా తల్లులాల ఇంటి లోపల ఆడోళ్ళు ఎట్లుండాలి?
ఎట్లా
ఆ
తిన్నా తినకున్నా నవ్వినా నవ్వకున్నా నవ్వినట్టే ఉందన్నమాట.
ఆ
కొంతమంది ఆడోళ్ళు లోకములు ఉంటారు,
ఆయ్
దాని పుట్టుడు పాడుబడ చితకార్కుల ఉడుతుంది.
ఆ
పీతిరి కత్తోలు నెత్తి పెట్టుకొని ఇంటి ముందట అరుగు మీద ఎట్లా కూక్కుంటారు కొంతమంది ఆడోళ్ళు.
ఆ
ఎట్లా
ఆ
ఇక గిట్ల ఎడుచుడు ఇగో ఇట్లా కూకుంటారు.
ఆ
ఆడోళ్లకు మూడు లక్షణాలు ఉండద్దు.
ఆ ఆ
ఒకటి కొంచెపుతనం, ఒకటి మాడు ముఖం, ఒకటి అలుగు ముఖం ఉండొద్దట.
ఆ ఆ
అలుగు ముఖం పెట్టుకొని ఏ ఇంటి లోపల ఆడోళ్ళు ఉంటారో, మాడు ముఖం పెట్టుకొని ఏ ఇంటి లోపల ఆడోళ్ళు ఉంటారో, ఆగో ఎన్నొత్తులున్నా మొగరికే కీడయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ
ఇంటి లోపల ఆడతల్లులు తిన్నా తినకున్నా నవ్వినా నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి. కిలకిల కిల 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 నవ్వుకుంటా నవ్వుకుంటా ఇంటి ముందర కూకుంటారో వాళ్ళ ఇంటి లోపల లక్ష్మీదేవత తాండగించుద్దట. ఇక మాడుమొఖం పెట్టుకొని ఉంటారు చూడుర్రి, వాళ్ళ ఇంటి లోపల ఎప్పటికి చెట్టక్కనే పాడైతుంది. బామా నీలావతి, నీ ముఖం చూస్తే చిన్న పోయింది, నువ్వు ఏమలేకనమ్మా బామా, ఏమలేకనమ్మా బామా, బాధ కలిగే బామా, చీరలుగా వన్నా బామా, రైకలుగా వన్నా బామా, ఎండిగా వన్నా బామా, బంగారంగా వన్నా బామా, ఏది కావాలంటే బామా అది నీకు ఇస్తా దేవి. ఏది కావాలంటే తీసుకొచ్చి నీ ఓళ్ళే పెడతా కోరుకో.
నాదా ప్రాణేశ్వర, ఇవాళ ఈ లోపల ఏది కోరుకుంటే అదే ఇస్తావా?
ఏదంటే అది ఇస్తా, ఏదంటే అది ఇస్తా.
నాదా ప్రాణేశ్వర, ఏమండి
అబ్బా,
దొంగల కొండ వాళ్ళగా తను దొరికిందని ఏడబడుతున్నా వాడబడుతుంది.
ఆయనే సందు చూసి నీ రెండు పట్టిండు. చెంపలు చెంపలు.
ఏమండి ఏమండి నా బీవండి నా బాగిన బొక్కల వండన్ను
అగ్గ గంత పెద్ద ఉన్నా నీ పాయకని పొక్క.
అది అటు అటు పడుతురా పొట్టోడా.
ఏయ్,
మా పాయకారు పొక్క నీకేమెరకరా?
ఏమండి
అది కట్టిందే నేను రా.
ఆయన అప్పుడప్పుడు పోతాడు
వాడకవు పాయకారు పొక్క కట్టిండు, మా ఇంటికి అత్తడు పోతాడు. ఏం పేరు అన్న నీ పేరు?
కనకయ్య.
కనకయ్యనా? కనకన్నా మరదలు ఎట్లుంది? మంచిగుంది.
మరి కనుకే గుడ్లంత ఎర్రబడ్డాయి.
ఏ ఏం గుడ్లే?
అరే మా అన్నకి ఇంత కళ్ళు కొట్టి ఎక్కువైనట్టుంది, మా అన్న గుడ్లు ఎర్రబడ్డాయి.
నాదా ప్రాణేశ్వర, ఏది కోరుకుంటే అదే ఇస్తావా?
ఏదంటే అది ఇస్తా.
గప్పుడు పడతల్ల మాటలు కాదే అమ్మా. కన్న తల్లి శవన పెట్టేనా ఓ ఎవ్వలాలో. అగో చూడండి ఎవ్వలాలా, చూడచ్చిన తల్లులాల చూడండి, నా భరత ఏమన్నాడవ్వా? ఓ బావ చిన్నదానా, నీకు రాజ్యంగా వన్న బామా, నీకు దేశంగా వన్న బామో, నీకు ఎండిగా వన్న బామా, బంగారంగా వరకల్లా అమ్మవారు వాడవిల్లకు గుండెలా గుబిల్లు అంటున్నదే అమ్మా. గుండెల గుబిల్లు అంటున్నదమ్మా, కార్యాలు జల్లు అంటున్నది. నల్లగుండవలి తల్లి నాలుగు భాగాలు ఏనాడైతున్నదో. నాదా ప్రాణేశ్వర, నా నాదరవు ప్రాణనాదా ఓ నాదా, నా నాథరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
ఇయ్యా రావయ్య ప్రాణనాథ ఓ నాదో,
నువ్వు రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
నేను ఏమంట కోరుకుంటే ఓ నాదా,
నేను ఏమంటే కోరుకుందే ఓ నాదా,
నేను ఎక్కడ వెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళిపోదయ్యా ఓ నాదా,
నేను వంద రోజుల పుట్టలేదా ఓ నాదా,
నేను వంద రోజులు పుట్టలేదా ఓ నాదా,
నేను కొంత రోజులు వెతకలేదా ఓ నాదో,
నేను కొందరు వెరగలేదా ఓ నాదా,
నేను వాడప్పుడు కాలు పుట్టి ఓ నాదా,
నేను వాడాపుటకాలు పుట్టి ఓ నాదా,
నాదా నేనేమి తూకబడ్డా ఓ నాదో,
అయ్యో నేనేమి దుఃఖపడ్డా ఓ నాదా,
ఇయ్యా నేనే వాయిపడ్డా ఓ నాదా,
అయ్యో నేనేమో అయిపడ్డా ఓ నాదా,
తల్లి భరత పాదాల కాడ ఓ దేవుడా,
భర్త పాదాల కాడ ఓ దేవుడా,
ఇయ్య తల్లి కూతున్నది రాయమ్మలారా,
తల్లి పోతున్నది రయ్యవరారా,
ఇయ్య గట్టోల కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యో గట్టోల కన్న తల్లి ఓ దేవుడా,
ఇయ్య చెట్టోల వరిగినది నారాయణ,
తల్లి చెట్టోల వరిగినది నారాయణ,
ఇయ్య ముఖమందు కొంగు పెట్టే ఓ దేవుడా,
తల్లి ముఖమందు కొంగు పెట్టే ఓ దేవుడా,
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదురావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నేను ఏమంట కోరుకుందు ఓ నాదా,
నేను ఏమంట కోరుకుందే ఓ నాదా,
నేను ఎక్కడ వెళ్ళిపోతున్నయ్యా ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
నా ఎక్కడ చూడగల్లి వేళ ఓ నాదా,
అయ్యో ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
నా తీరుడ బంగారు మేడ ఓ నాదా,
చేతుడ బంగారు మేడ ఓ నాదా,
నా లాలి మేడ లక్క మేడ ఓ నాదా,
లాలి మేడ లెక్క మేడ ఓ నాదా,
నా లక్క తిట్టారి మేడ ఓ నాదా,
లక్కాసి దారి మేడ ఓ నాదా,
నా కాది రాక కళ్ళ మూలే ఓ నాదా,
కాది లేక కళ్ళమూలే ఓ నాదా,
నాకు తిండి రాక భూములయ్యా ఓ నాదా,
నాకు ఢిల్లీ దాకా భూములయ్యా ఓ నాదా,
నా కోడల్లి గట్లల్లా ఓ నాదా,
అయ్యో కోరెళ్ళ గట్లల్లా ఓ నాదా,
నా కోడలాది వందలైనా మనకున్నాయా,
కోడలాది మందలైనా మనకున్నాయా,
నా వైలేని గట్లల్లా ఓ నాదా,
అయ్యో ఐలేని గట్లల్లా ఓ నాదా,
నా వాగుల వందలైనా మనకున్నాయా,
ఆవుల మందలైనా మనకున్నాయా,
నావన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
నా పాపకారి కడుపులో నా ఓ నాదా,
నా పాపగారి కడుపులోన ఓ నాదా,
నా తోటకారి కడుపులో నా ఓ నాదా,
నా సోతగారి కడుపులోన ఓ నాదా,
ఇయ్య అమ్మాని పిలవనయ్యా ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలువనయ్యా ఓ నాదా.
ఒక్క ఆడి పిల్ల లేకపాయే ఓ.